నెల్లూరు జిల్లా కలిగిరిలో Prime9 News నూతన సంవత్సర క్యాలెండర్ని మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు ఆవిష్కరించారు. Prime9 News ప్రేక్షకులకు, యాజమాన్యానికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు ఎప్పటికప్పుడు మంచి వార్తల్ని Prime9 News అందిస్తుందని, మున్ముందు మరెన్నో విజయాలు సాధించాలని కోరారు. ప్రజలకు, అధికారులకు, రాజకీయ నాయకులకు మధ్య వారధిగా Prime9 పనిచేయాలని ఆకాంక్షించారు.
9 న్యూస్ ఛానల్ వారికి, వారి ప్రేక్షకులకి నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఎలక్షన్లో 2024 ఏప్రిల్లో జరిగేటటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి నియోజకవర్గ ప్రజలు.